గుంటూరు నగరంలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు ప్రారంభించారు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న ఈ పనులు ఎట్టకేలకు ప్రారంభం జరిగింది. గతంలో శంకర్ విలాస్ నిర్మాణంలో ఉన్న బ్రిడ్జి 1960 సంవత్సరంలో నిర్మించారు. అప్పటి జనాభాకి సరిపోను నిర్మాణం జరిగిందని, అయితే ప్రస్తుతం గుంటూరు 11 లక్షల పైగా జనాభా ఉన్నారు కాబట్టి పెరిగే జనాభాకు అనుగుణంగా పెద్ద ఫ్లైఓవర్ నిర్మాణం చేయాలని చాలామంది ఇక్కడ గతంలో డిమాండ్ చేశారు. అయితే కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర రవాణా శాఖ మంత్రితో మాట్లాడి ఇక్కడ నిధులు మంజూరు చేయించారు. అయితే కొంతమంది ప్రజలు హిందూ కాలేజీ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు నిర్మాణం చేయాలని కోరుతున్నారు. అలా కాకుండా అందరికీ ఆమోదయోగ్యం అయ్యే విధంగా నిర్మాణం చేపడతామని ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం కేంద్రంలో సేతు బంధన్ అనే పథకం క్రింద 98 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. 980 మీటర్లు పొడవు ఉంటుందన్నమాట. 4 లైన్లు ఉంటుంది. సర్వీస్ రోడ్డు కూడా వస్తాయి. ఈ విధంగా నిర్మాణ పనులకి శ్రీకారం చుట్టారు. దాదాపుగా ప్రతిరోజు వేలాది వాహనాలు రాకపోకలు గుంటూరు 1 టౌన్ నుంచి 2 టౌన్కి అటు ఇటు రాకపోకలు సాగించే ప్రధాన కూడలి మార్గం శంకర్ విలాస్ మార్గం అన్నమాట. ఫ్లైఓవర్ మీదుగా రోజుకి వేలాది వాహనాలు రాకపోకలు సాధిస్తూ ఉంటారన్నమాట. ఈ సాగించడం వల్ల ట్రాఫిక్ రద్దీ బాగా పెరిగిందనే చెప్పాలి. అంటే పెరిగే జనాభాకు అనుగుణంగా పెద్ద ఫ్లైఓవర్ కావాలని చాలామంది కోరుతున్నారు. అయితే ఎవరికీ ఇబ్బంది లేని విధంగా ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తున్నామని పెమ్మసాని గారు తెలియజేస్తున్నారు. అందరి ఆమోదయోగ్యంతోనే ఈ నిర్మాణ పనులు చేపట్టామని ఎంపీ గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే త్వరగా నిర్మాణం పూర్తి చేయాలని ఇక్కడ చాలామంది కోరుతున్నారన్నమాట. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ వంతెన నిర్మాణం కోసం 23వ తేదీ నుంచి ట్రాఫిక్ మళ్లింపు మార్గాలు పెట్టారనమాట. అయితే లాడ్జీ సెంటర్ కూడలి నుంచి ఎంటీబీ వైపు వెళ్ళే కార్లు, ఆటోలు పొట్టి శ్రీరాములు నగరు, డొంక రోడ్డు, మూడు వంతుల వైపుగా వెళ్ళాలి. అదేవిధంగా బ్రాడీపేట, కంకరగుంట ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళాలన్నమాట. కోబాల్డ్పేట, కృష్ణానగర్, చంద్రమౌళి నగర్, బృందావన్ గార్డెన్, లక్ష్మీపురం అవన్నీ కూడా మార్కెట్ వైపు రావాలంటే పట్టాపురం పోలీస్ స్టేషన్, బ్రాడీపేట 18 లైన్ మీదుగా కలెక్టర్ ఆఫీస్ గుండా రావాలన్నమాట. ఈ విధంగా కొన్ని రూల్స్ పెట్టారన్నమాట. ట్రాఫిక్ మళ్లింపు పథకం చేశారు పోలీసులు.
ఎంటీబీ సర్కిల్ నుంచి రమేష్ ఆసుపత్రి, కంకరగుంట ఫ్లైఓవర్ మీదుగా లాడ్జీ సెంటర్కి వెళ్ళాలని చెప్తున్నారు. ఈ విధంగా కొన్ని ట్రాఫిక్ మార్చారు. అదేవిధంగా పట్టాభిపురం జీజీహెచ్ వెళ్ళేవారు కంకరగుంట ఫ్లైఓవర్ మీదుగా medical college, Shankar Vilas under pass నుంచి వెళ్ళాలని చెప్తున్నారు. జీజీహెచ్ వెళ్ళేవారు నాజ్ సెంటర్ కూడల నుంచి పల్లవి థియేటర్ మీదుగా వెళ్ళాలని చెప్తున్నారు. బస్టాండ్ వైపు వెళ్ళేవారు పల్లవి థియేటర్, నాజ్ కూడలి, భగత్ సింగ్ నగర్ కూడలి మీదుగా వెళ్ళాలని చెప్తున్నారు. అదేవిధంగా బస్టాండ్ నుంచి జీజీహెచ్ వైపుకి భగత్ సింగ్ నగర్, నాజ్ సెంటర్, పల్లవి థియేటర్ మీదుగా వెళ్ళాలి. లాడ్జ్ సెంటర్ నుంచి ఎంటీబీ కూడలికి వెళ్ళాలంటే చిల్లిస్ డాబా నుంచి inner ring road, Autonagar, bus stand మీదుగా వెళ్ళాలి. ఈ విధంగా ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేశారు. ఇక్కడ చూడండి, శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభించారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఈ నిర్మాణ పనులు ప్రారంభం చేశారు ఈరోజు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరానికి ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి ఎంతో అవసరం అని చెప్తున్నారు. ఎందుకంటే పాత గుంటూరుకి కొత్త గుంటూరుకి మధ్య మార్గంగా రెండు గుంటూరులు కలిపే సంధానంగా ఉంటుంది కాబట్టి త్వరితగతిన పూర్తి చేయాలని చాలామంది కోరుతున్నారన్నమాట. ఇక్కడ నుంచి అమరావతి వెళ్ళేవారు కూడా చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఈ బ్రిడ్జి పైనుంచి పల్నాడు నుంచి వచ్చేవారు చాలామంది ఉంటారు కాబట్టి సాధ్యమైనంత వరకు త్వరితగతిన పూర్తి చేయాలని ఇక్కడ వాహనదారులు, పాదచారులు వీళ్ళు చాలామంది చెప్తున్నారన్నమాట. ప్రస్తుతం ట్రాఫిక్ సమస్య తలెత్తిందనే చెప్పాలి. ట్రాఫిక్ మళ్లించినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో ఎక్కువ వేలాది వాహనాలు రాకపోకల వల్ల చాలా ఇబ్బంది కలుగుతుందని కూడా చెప్తున్నారు. ఇటువైపుగా వస్తున్నాయి చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా బస్ స్టాండ్కి వెళ్ళిపోతున్నాయి. చాలా వాహనాలు రద్దీ వల్ల చాలా ఆలస్యం అవుతుందని ఇక్కడ కొంతమంది చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే కేంద్రం సేతు బంధన్ అనే పథకం క్రింద 98 కోట్ల రూపాయలు మంజూరు చేసి 980 మీటర్లు ఉండే విధంగా సర్వీస్ రోడ్లు ఉండే విధంగా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. పెరిగే జనాభాకు అనుగుణంగా పెద్ద బ్రిడ్జి నిర్మించాలని కొంతమంది కోరుతున్నప్పటికీ కూడా ఎవరికీ ఇబ్బంది లేని విధంగా అందరికీ ఆమోదయం అయ్యే విధంగా నిర్మాణ చర్యలు చేపట్టామని పెమ్మసాని గారు తెలియజేస్తున్నారు. గతంలో మాజీ ఎంపీ ఉన్నప్పుడు పెద్ద బ్రిడ్జి నిర్మిస్తామని చెప్తున్నారు. అయితే అంత బ్రిడ్జి కాకుండా ఎక్కువ మంది 200 కోట్ల రూపాయలతో అయితే పెద్ద బ్రిడ్జి అంటే హిందూ కళాశాల నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు అంటే లాడ్జి సెంటర్ వరకు పెద్ద బ్రిడ్జి నిర్మాణం చేయాలని కొంతమంది కోరుతున్నారు. అయితే అంత బ్రిడ్జి అక్కర్లేదని కొంతమంది చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభించారని చెప్పాలి. త్వరలో శంకర్ విలాస్ బ్రిడ్జిని కూడా పడగొట్టేస్తారు. ఇటీవల కాలంలో ఈ శంకర్ విలాస్ బ్రిడ్జికి శంకుస్థాపన కార్యక్రమం కూడా చేపట్టారు.
అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా రాకపోకలు క్రమబద్ధీకరణ చేస్తున్నామని కూడా చెప్తున్నారు. వాహనదారులు, బాటసారులు అందరూ సహకరించాలని, అభివృద్ధి పనులకి సహకరించమని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ప్రభుత్వ గవర్నమెంట్ ఆసుపత్రి ఎదురుగా ఈ పనులను ప్రారంభించారన్నమాట. ఈ దిశగా గుంటూరు నగరం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని, ఇటు గుంటూరు తూర్పుకి పశ్చిమకి మధ్య మార్గం గుండా శంకర్ విలాస్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని చాలామంది ప్రజలు కోరుతున్నారు. ఈ దిశగా పనులు ప్రారంభించారు. ఏదైనా సరే అభివృద్ధి పనుల్లో వేగం పెంచేందుకు కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి ఈ పథకంకి ఆమోదయోగ్యం చేశారనమాట. శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు గుంటూరులో చూస్తున్నాం.